ఇది నా ఎంట్రన్స్ రూము. ఇది నా ఆఫీస్ సెటప్. ఆఫీస్ చైర్ కూడా లేకుండా కిందనే కూర్చొని నేను వర్క్ చేసుకున్నాను. ఇది నా ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి, నా బుక్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్ ఫైవ్ ఎయిటీ టూ పేజ్లో ఉన్నాను, అయిపోయింది ఆల్మోస్ట్. ప్రింటర్. తర్వాత ఇది నా పూజ ప్లేస్, ఇది నా పూజ ప్లేస్. తర్వాత ఇది నా కుకింగ్ స్పేస్. తర్వాత the main important part వచ్చేసి this is my shelf. So దీనిలో బాబాజీ గారి ఫోటో, రామకృష్ణ పరమహంస, వివేకానంద అండ్ నీమ్ కరోలి బాబా ఇలా ఉంటాయి. రమణ మహర్షి ఫోటో ఒకటి ఉంది. సో దీనిలో ఇవన్నీ నా book collections. Ramana Maharshi path, Bhagavad Gita అనుసారము, the main first book Bhagavad Gita, కానీ నేను ఎప్పుడో కంప్లీట్ చేశాను కాబట్టి so I proceeded to the next step. తర్వాత బుక్ గీతానుసారము, రాజయోగము అండ్ కుండలిని రిలేటెడ్ బుక్, ఇవన్నీ చాలా బాగా చాలా మంచి బుక్స్ ఇవన్నీ. ఇవి కొన్ని ఇస్కాన్ వాళ్ళవి కూడా ఉన్నాయి దీనిలో. తర్వాత these are the English versions. So yoga, Swami Vivekananda, Patanjali Yoga Sutras, so Kundalini and meditation from Ananda Sangha and the last seven mind set of success. ఇది కూడా అయిపోయింది. ఇందులో చాలా బుక్స్ నేను చదివేశాను. ప్రస్తుతానికి ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి కూడా అయిపోయింది. So next I be looking for Ramana Maharshi books.